బేతాల కథలు నిత్య యవ్వనము పట్టువదలని విక్రమార్కుడు చెట్టు వద్దకు తిరిగి వెళ్ళి చెట్టుపై నుంచి శవాన్ని దించి భుజాన వేసుకొని ఎప్పట్లాగే మౌనంగా శ్మశానం కేసి నడవసాగాడు అప్పుడు శవంలోని బేతాళుడు రాజా నువ్వు అపూర్వ శక్తుల కోసం శ్రమిస్తున్నట్టున్నావు అవి కొందరికి పుట్టుకతోనే కలుగుతాయి ఆటవికులలో అలాంటి శక్తులు గలవాళ్ళు అనేక మంది ఉన్నారు కానీ వాటి వల్ల చివరకు నష్టమే కలుగుతుంది నీకు శ్రమతి లేకుండా ఉండగలందులకు ఒక అపూర్వ శక్తుల కథ చెబుతాను విను అంటూ ఇలా చెప్పసాగాడు దండకారణ్య ప్రాంతంలో ఉండే కోయలలో కొందరికి జన్మత అపూర్వ శక్తులు కలిగేవి ఆ సంగతి బిడ్డ పుట్టగానే తెలిసిపోయేది మగబిడ్డకు పుట్టగానే దంతాలన్నీ వచ్చి ఉన్నా ఆడపిల్ల నెత్తిమీద బొడిపే ఉన్నా అది అపూర్వ శక్తులు ఉన్నట్టు గుర్తుగా ఉండేది అటువంటి బిడ్డలను కన్న తల్లులు తమ బిడ్డల రహస్యాన్ని లోకానికి తెలియకుండా దాచేవాళ్ళు ఎందుకంటే వారి సమాజం అలాంటి బిడ్డలను చంపేసేది ఒక కోయ పిల్ల మీద బుడిపితో పుట్టింది ఆ పిల్ల పేరు ఇలా ఇలా తల్లి ఆ రహస్యాన్ని చాలా చక్కగా దాచింది ఇలా పెద్దదై మీద జుట్టు బాగా పెరిగినాక బొడిపె రహస్యం దాచటం చాలా తేలిక అయింది ఇలా యుక్త దాకా ఆమెలోని అపూర్వ శక్తులకు ఎలాంటి పని తగలలేదు ఇలా ఉండే అరణ్య ప్రాంతానికి సమీపంలోనే ఒక జమీందారి ఉండేది ఆ గ్రామంలోనే ఉపేంద్రుడనే ఒక కమ్మరి యువకుడు ఉండేవాడు వాడు చాలా అందగాడు కానీ మీదవాడు గ్రామంలో పెళ్లి కావలసి ఉన్న పిల్లల్లో సగం మంది ఉపేంద్రుడిని పెళ్ళాడాలని కలలు కనేవాళ్ళు ఇలా వాడిని మొదటి చూసిన క్షణం నుంచి చాలా గాఢంగా ప్రేమించి వాడి కోసం ప్రాణాలు కూడా ధారపోయటానికి సిద్ధపడింది కానీ ఉపేంద్రుడికి ఇలా అంటే ఏమీ లక్ష్యం లేదు నిజానికి వాడు ఎవరిని నిజంగా ప్రేమించలేదు ఎవరి అయినా డబ్బుతో వచ్చేది తనను పెళ్ళాడుతుందా అని వాడి ఆలోచన ఒకరోజు ఏదో పండగ వచ్చింది ప్రజలందరూ సంబరం చేసుకుంటున్నారు ఆ రోజు ఇలా ఎక్కడికి వెళ్ళక ఉపేంద్రుడు తన కోసం వస్తే బాగుండునని ధ్యానిస్తూ ఇంట్లోనే కూర్చుంది రోజంతా గడిచిపోయింది సూర్యాస్తమయం అయింది ఉపేంద్రుడు ఇలా ఇంటి ఛాయలకైనా రాలేదు వాడు గ్రామంలో గొప్పింటి పిల్లలతో కోలాటాలు ఆడుతూ మహా ఆనందంలో ఉన్నాడు ఇలా తన ఇంట్లో ఏవో ముగ్గులు వేసింది గుడ్డలు చించి పీలికలు చేసింది మంత్రాలు చదివింది ఉపేంద్రుని పేరు ఉచ్చరిస్తూ గుడ్డ పీలికలలో ముడులు వేసింది ఆ ముడులను ముగ్గులు అక్కడక్కడ పెట్టింది కోలాటాలలో మునిగి ఉన్న ఉపేంద్రుడు అకస్మాత్తుగా కోలాటం కర్రలు అవతల పారేసి గ్రామం నుంచి బయలుదేరాడు వాడి మెదడులో ఏ ఆలోచన లేదు వాడి కాళ్ళు అప్రయత్నంగా కోయగూడెంకేసి నడుస్తూ వాన్ని ఇలా ఇంటి వద్దకు తెచ్చాయి వాడు తలుపు తట్టగానే ఇలా తలుపు తెరిచింది ఇలను చూడగానే చీకటిగా ఉన్న వాడి మనస్సులో వెయ్యి దీపాలు వెలిగినట్టయింది మరునాడే ఇలకు ఉపేంద్రునికి పెండ్లి అయింది ఉపేంద్రుడు ఆమెను తన ఇంటికి తెచ్చుకొని వెర్రిగా ప్రేమిస్తూ ఆమెతో కాపురం చేశాడు ఐదేళ్లలోనూ ఇలా ఐదుగురు పిల్లల్ని కన్నది ఉపేంద్రుడు తన భార్యలో గమనించిన చిత్రం ఏమిటంటే ఒక్కొక్క కానుకతోనూ ఆమె అందం యవ్వనం తరగటానికి బదులు ఎక్కువ అవుతున్నట్టు కనబడింది ఇలా కూతురైన నాటికన్నా కూడా ఐదుగురు పిల్లల తల్లిగా మరింత అందంగాను ఆకర్షవంతంగానూ ఉన్నది ఇది చూసి ఉపేంద్రుడు కొంచెం కలవరపడి తన తల్లితో ఈ మాటనే చెప్పాడు నీ భార్య ఒకవేళ మంత్రగత్తె ఏమోరా అలాంటిది భార్య కావటం మహాపాపం నీకు నీ పిల్లలకు కూడా మంచిది కాదు అన్నది ఉపేంద్రుడు తల్లి ఇలా మంత్రగత్తె అవునో కాదో ఎలా తెలుస్తుంది అన్నాడు ఉపేంద్రుడు అది నిజంగా మంత్రగత్తె అయితే అమావాస్య పర్వదినం అర్ధరాత్రి వేళ ఏదో ఒక తాంత్రిక పూజ చేయకుండా ఉండదు ఈసారి అమావాస్య రాత్రి దానికి తెలియకుండా దాన్ని గమనించు అన్నది తల్లి ఆ తర్వాత వచ్చిన నాడు ఉపేంద్రుడు నిద్రపోతున్నట్టుగా నటిస్తూ మేలుకొనే ఉండి తన భార్య ఏం చేసేది గమనించాడు ఇలా అర్ధరాత్రి వేళ లేచి నిప్పు చేసి పొయ్యి మీద కుండ పెట్టి ఏవో మూలికలు తెచ్చి మంత్రాలు చదువుతూ ఆ మూలికలను కుండలో వేసింది ఇదంతా గమనించిన ఉపేంద్రుడు తాను చూసినదంతా తల్లికి చెప్పాడు అది నిశ్చయంగా మంత్రాల మారే దాన్ని వెంటనే చంపకపోతే నీకు నీ పిల్లలకు ఘోరాలు తప్పవు మాయల మార్దానికి సజీవ దహనం తప్ప మరొక రకం చావు లేదు అన్నది తల్లి నా పిల్లల తల్లిని చేజేతుల ఎలా చంపను అన్నాడు ఉపేంద్రుడు ఒక్క ప్రాణం కోసం చూస్తే మిగిలిన ఆరు ప్రాణాల మాట ఏమిటి తప్పకుండా నువ్వు నీ పెండ్లాన్ని బూడిద చేసి తీరాలి అన్నది తల్లి తల్లితో చాలాసేపు వాదించిన మీదట ఉపేంద్రుడు తన భార్యను చంపటం తన విధి అని గ్రహించాడు అతను ఇంటికి వచ్చి తన ఇంటి ముందు చెట్టు కింద చితి పేర్చి చెట్టు కొమ్మకు ఒక తాడు కట్టి దానికి ఉచ్చు తయారు చేశాడు ఇదంతా ఇంటి కిటికీలో నుంచి చూస్తున్న ఇలా బయటికి వచ్చి ఏమిటి ఇదంతా అని అడిగింది చెబుతాను ఒకసారి ఇలా వచ్చి కట్టెల మీదకి ఎక్కువ అన్నాడు ఉపేంద్రుడు ఇలా వచ్చి చితి మీదికి ఎక్కింది ఉపేంద్రుడు ఆమె మెడకు ఉచ్చు తగిలించి నువ్వు మంత్రగత్తెవు గనక నిన్ను తగలేసి నన్ను పిల్లల్ని రక్షించుకోబోతున్నాను అన్నాడు అతను కట్టెలకు నిప్పు అంటించి చప్పున ఇంట్లోకి వెళ్ళి తలుపు వేసుకున్నాడు కట్టెల మంటలు తన బట్టలను అంటుకోగానే ఇలా ఏదో మంత్రాలు చదివి మాయమై ఒక పువ్వుగా మారిపోయి చెట్టు కొమ్మకు అంటుకుపోయింది మర్నాడు ఉదయం జమీందారు గుర్రం మీద అటుగా వచ్చి ఇటువంటి చెట్టుకొమ్మన ఇటువంటి పువ్వు పూయటం బిడ్డూరంగా ఉందే అనుకొని ఆ పువ్వును కోసుకొని ఇంటికి పోయి దాన్ని నీటిలో పెట్టించి తన గదిలో ఉంచుకున్నాడు ఈ జమీందారు వృద్ధుడు ఆయనకు భార్య పిల్లలు లేరు వంటలక్క ఆయన గదికే భోజనం తెచ్చిపెట్టేది తెచ్చిన భోజనంలో కొంచెం మాత్రమే ఆయన తిని పడుకొని కునుకు తీసేవాడు ఆయన అలా నిద్రపోగానే నీటిలో నుంచి పువ్వు కిందికి దూకి ఇలాగా మారి ఆయన మిగిల్చిన భోజనమంతా తినేసి మళ్ళీ పువ్వుగా మారి ఎగిరి నీటిలో పడింది వంటలక్క వచ్చి గిన్నెలన్నీ ఖాళీగా ఉండటాన్ని చూసి ఇందులో ఏదో రహస్యం ఉంది అనుకుంది జమీందారు చేసిన వంటలో సగం కూడా ఏనాడు తినడు ఆయన కోసం చేసిన వంటకాలన్నింటినీ వంటలక్కే ఆరగిస్తూ ఉండేది కానీ ఇవాళ ఆమెకు ఒక్క నలుసు కూడా మిగల్లేదు రెండో పూట వంటలక్క చాటున పొంచి ఉండి పువ్వు ఆడపిల్లగా మారి జమీందారు తినగా మిగిలినది భోజనం చేయటం గమనించి ఈ మాట జమీందారుకు చెప్పేసింది మరునాడు జమీందారు భోజనం చేసి నిద్రపోక కళ్ళు అరమూసి పడుకొని ఇలా భోజనం చేస్తుండగా పట్టుకున్నాడు తప్పించుకోవటానికి ఇలా ప్రయత్నించటంతో ఆమె జుట్టు జమీందారుకు చిక్కింది నా జుట్టు వదలండి చాలా బాధగా ఉన్నది అన్నది ఇలా అలాగే వదులుతాను కానీ నువ్వు పువ్వుగా మారటం మాని నాకు భార్యగా ఉండిపోవాలి అన్నాడు జమీందారు ఇలా ఇందుకు ఒప్పుకోలేదు జమీందారు ఆమె జుట్టును పట్టుకొని లాగి ఆమె చేత సరే అనిపించాడు జమీందారు భార్య కాగానే ఇలా వంటలక్కను వెళ్ళగొట్టింది వంటలక్క కోయవాళ్లలో భూత విద్యలు తెలిసిన వాళ్ళ దగ్గరికి పోయి జమీందారు కొత్త భార్య సంగతిని చెప్పి ఆమె మీద పగతిచ్చుకునే ఉపాయం చెప్పమన్నది జమీందారు భార్య మంత్రగత్తె అయి ఉండాలి ఆమె నెత్తిన బొడిప ఉంటుంది ఆ బొడిప మీది వెంట్రుకలు కత్తిరిస్తే మంత్రశక్తులు పోతాయి అని భూత వైద్యులు తెలిసిన వాళ్ళు చెప్పారు కానీ జమీందారు భార్యను పట్టుకొని ఆమె జుట్టు కత్తిరించే మార్గం ఏమిటో వంట తెలియలేదు ఈ లోపల జమీందారు తన చిన్న భార్యకు అంతులేని అమూల్య వస్త్రాలు ఆభరణాలు ఇచ్చాడు ఆమె జమీందారుతో సహా బండిలో షికారులకు పోతూ ఉండేది ఒకనాడు ఆమె కమ్మరి ఇంటి మీదుగా పోతూ ఉండగా ఆ ఇంటి ముందు మట్టిలో పొర్లిగింతలు పెట్టి ఆడుకుంటూ ఐదుగురు పిల్లలు కనిపించారు ఇలా వెంటనే బండిని ఆపించి కిందికి దూకి వెళ్ళి తన పిల్లల్ని ఎత్తుకొని ముద్దాడింది తన మేలి వస్త్రాలు మట్టి అయిపోయినా ఆమె లక్ష్య పెట్టలేదు ఆమె తమ తల్లేనని పిల్లలు గుర్తించలేదు కానీ వాళ్ళు ఆమె మీదికి ప్రాకి ఆనందంతో కేరింతలు కొట్టసాగారు వాళ్ళ కేకలు విని ఉపేంద్రుడు బయటికి వచ్చాడు అతను కూడా వీళ్ళను గుర్తించలేదు వీళ్ళు నీ పిల్లలేనా కమరి వాళ్ళను ఇలా మట్టిలో పొరలనువ్వటానికి నీకు సిగ్గులేదా చూడు తిండి కూడా సరిగ్గా లేక ఎలా బక్క ఉన్నారో అన్నది ఇలా పేదవాన్ని వాళ్లకు ఏం తిండి పెట్టను అన్నాడు ఉపేంద్రుడు రేపు మా ఇంటికి రా నీకు పని చెబుతాను ముందుగా భయాన కింద ఇది ఉంచుకో అంటూ ఇలా తన భర్తకు బరువైన డబ్బుల సంచిని అతడికి ఇచ్చింది మరునాడు ఉపేంద్రుడు జమీందారు ఇంటికి వెళ్ళాడు స్నానాల గదిలో చిన్న మరమ్మత్తు ఉన్నది ముందు దాని సంగతి చూడు అంటూ ఇలా అతన్ని స్నానాల గదికి తీసుకుపోయి చూడు మట్టి కొట్టుకొని ఎలా ఉన్నావో ముందు స్నానం చేయి మంచి బట్టలు ఇస్తాను వేసుకో అన్నది ఉపేంద్రుడికి అంత అయోమయంగా ఉంది అతను స్నానాల గదిలో స్నానం చేసి వచ్చి మంచి బట్టలు వేసుకొని యువతలకి వచ్చాడు ఇలా ఇక నిగ్రహించుకోలేక అతన్ని కౌగిలించుకొని నన్ను గుర్తించలేదా ఇలాను అన్నది అంతవరకు ఉపేంద్రుడికి ఆమె ముఖం కేసి సూటిగా చూసే ధైర్యం లేకపోయింది ఇప్పుడు అతను ఆమె ముఖం చూసి ఇక్కడికి ఎలా వచ్చావు అని అడిగాడు నువ్వు నన్ను వదిలించుకొదలిచావని కోపం వచ్చి ఈ ముసలి జమీందారును పెళ్లాడాను కానీ నాకు ఏనంటే ఇష్టం లేదు నీ కోసము పిల్లల కోసము నా ప్రాణాలు కొట్టుకుపోతున్నాయి నేను వచ్చేస్తాను అన్నది ఇలా అది అంత తేలిక అనుకున్నావా నువ్వు కనపడకపోతే జమీందారు నీకోసం అంతటా వెతికిస్తాడు అప్పుడు మన పాటలు కుక్కలు నక్కలు కూడా పడవు అయినా ఇవాళ రాత్రికి నన్ను ఆలోచించుకోనివ్వు రేపు మళ్ళీ కనిపిస్తాను అన్నాడు ఉపేంద్రుడు రేపు తప్పకుండా రా మరిచేవు అని ఇలా జమీందారు తనకు ఇచ్చిన నగలన్నీ మూటకట్టి ఉపేంద్రుడికి ఇచ్చేసింది అతని ఇంటికి వస్తుండగా దారిలో వంటలెక్క కనబడి ఎక్కడి నుండి వస్తున్నావు నాయనా అని అడిగింది జమీందారు గారు పిలిస్తే వెళ్ళి పనిచేసి వస్తున్నాను తిండి మూటగట్టి ఇచ్చారు అన్నాడు ఉపేంద్రుడు ఆ జమీందారు పెండ్లం ఏదన్నా పెడితే నాయనా అది మాయల మారిది అది పెట్టిన తిండి తిన్నావంటే శిల అయిపోగలవు అన్నది వంటలక్క ఈ సంగతి నీకెలా తెలుసు అన్నాడు ఉపేంద్రుడు నేను జమీందారు దగ్గర వంటలెక్కగా పనిచేసేదానిగా ఆ మనిషి పువ్వుగాను మనిషిగాను మారటం నా కళ్ళారా చూశాను పని మానుకున్న తర్వాత కిటుకు తెలిసింది కానీ ముందుగా తెలిస్తేనా దాని మంత్రాలు మాయలు క్షణంలో వదలగొట్టి వందును అన్నది వంటలక్క ఎలా ఏమిటా కిటుకు అన్నాడు ఉపేంద్రుడు ఎంత తేలికనుకున్నావు దాని తల వెనుక జుట్టు కత్తిరిస్తే అది మామూలు మనిషి అవుతుంది వీలుంటే ఆ పని చేద్దును అని మట్టలక్క వెళ్ళిపోయింది మరునాడు ఉపేంద్రుడు బయలుదేరుతూ తన పరిముట్ల సంచిలో ఒక కత్తెర కూడా పెట్టుకున్నాడు అతని కోసం ఆత్రంగా కిటికోల నుంచి చూస్తున్న ఇలా తలుపు తెరిచింది అతను లోపలికి రాగానే ఏమన్నా ఆలోచించావా అన్నది ఆలోచించాను నీ గదికి పద చెబుతాను అన్నాడు ఉపేంద్రుడు ఇద్దరు గదిలోకి చేరగానే అతను కత్తరి తీసుకొని ఒక చేత్తో ఇళ్లను గట్టిగా పట్టుకొని ఆమె జడపాయలు కత్తిరించసాగాడు ఏమిటి పని ఎందుకు ఇలా చేస్తున్నావు అని ఇలా గిలగిలా కొట్టుకున్నది కానీ ఆమె జుట్టుపాయలన్నీ కత్తిరించిన దాకా అతను మానలేదు జుట్టు పోగానే ఇలకు ఉన్న శక్తులతో పాటు నిత్య ఇవ్వనం కూడా పోయింది ఆమె కళ్ళు లోతుకుపోయి వాటి కింద గుంటలు ఏర్పడ్డాయి శరీరంలో అంతదాకా ఉండిన జిగిపోయింది ఆమె తన చేతులను చూసుకొని ఏడుస్తూ నా అందమంతా పోయింది నన్ను చూసి అసహించుకుంటావు అన్నది లేదు ఇలా నా కళ్ళకు నువ్వు ఇలా ఉంటేనే అందంగా ఉన్నావు ఇంటికి పోదాం పదా అన్నాడు ఉపేంద్రుడు వాళ్ళిద్దరూ వచ్చేస్తుంటే జమీందారు కనిపించి నా భార్య చెప్పిన పని ముగించావా అని ఉపేంద్రుడిని అడిగాడు వారు క్షమించాలి ఈ మధ్య పారిపోయిన నా భార్య తమ ఇంటి నౌకర్ల మధ్య కనిపిస్తే ఇంటికి పట్టుకుపోతున్నాను అన్నాడు తప్పకుండా తీసుకుపో పెండ్లాలు మొగుళ్లను విడిచి పారిపోవటం మహా నేరం అన్నాడు జమీందారు ఆయన తన భార్య కోసం ఊరు వాడ గాలించి ప్రాణం విసిగి వంట లక్కను మళ్ళీ తెచ్చుకున్నాడు జమీందారు వద్ద నుంచి తెచ్చుకున్న నగలు అమ్మినాక లేని ఇళ్లతో ఉపేంద్రుడు సుఖంగా కాపురం చేశాడు ఇలా ఉపేంద్రుడు ఇంకా పిల్లల్ని కన్నారు బేతాళుడు ఈ కథ చెప్పి రాజా నాకొక సందేహం ఉపేంద్రుడు నిత్య యవ్వనంతో పాటు అందాన్ని కోల్పోయిన ఇలను ఎందుకు తెచ్చి ఏలుకున్నాడు ఆమెను విడిచిపుచ్చే శక్తి లేకనా ఆమెలో ఇప్పుడు అపూర్వ శక్తులు ఏవీ లేవు కూడా కదా అతను విడిచిపెట్టేస్తే ఆమె ఏమీ చేయలేదు కదా అటువంటప్పుడు కూడా అతను ఆమెను ఎందుకు చేరదీశాడు ఈ రహస్యం నీకు తెలిసి కూడా చెప్పకపోయావో నీ తల పగిలిపోతుంది అన్నాడు దానికి విక్రమార్కుడు ఉపేంద్రుడిలో భ్రాంతి ఏనాడు ఉన్నట్టు కనపడదు అతను ఇలను పెళ్లికి ముందు కూడా మోహించలేదు ఇలా తన మంత్రశక్తులతో అతన్ని తన దగ్గరికి తెచ్చుకున్నది కానీ అతన్ని నిజంగా వశం చేసుకున్నది తన ప్రేమతోనే ఇలా అతనిపై గల ప్రేమ అసాధారణమైనదనటానికి సందేహం లేదు ఉపేంద్రుడికి సౌందర్య భ్రాంతి లేదు అనటానికి మరొక నిదర్శనం తన భార్య నిత్య యవ్వనాన్ని చూసి అతను ఆందోళనపడి తన తల్లితో దాని గురించి ప్రస్తావించటమే నిజంగా సౌందర్య భ్రాంతి కలవాడైతే తన భార్య నిత్య యవ్వని అయినందుకు తన అదృష్టాన్ని మెచ్చుకొని ఊరుకునేవాడే తన భార్యది మాయా సౌందర్యం అని తెలిసాక అతను ఆమెను పోగొట్టుకోవడానికి సిద్ధపడ్డాడు ఆమె జమీందారు భార్య అయినది తన మూలంగానే అని తెలిసినాక అతను ఆమెను అందుకు పట్టలేదు కానీ జమీందారు ఇంట సర్వ సౌఖ్యాలు ఉండి కూడా ఆమె ప్రాణం తన కోసము తన బిడ్డల కోసము పీకుతున్నదంటే అతను అలాంటి భార్యను ఎట్లా వదులుకుంటాడు ఆ భార్య నిత్య యవ్వనాన్ని పోగొట్టుకుంటే అతనికి అది ఒక లెక్కలోకి రాదు అందుకే యవ్వనాన్ని పోగొట్టుకున్న భార్యను అతను సంతోషంగా ఏలుకున్నాడు అన్నాడు రాజుకు ఈ విధంగా మౌనభంగం కలగగానే బేతాళుడు శవంతో సహా మాయమై తిరిగి చెట్టెక్కాడు